ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయ నమః. devaprasna వీక్షకులు స్వాగతం. వృషభ రాశి. ఈ వృషభ రాశిలో కృత్తికా నక్షత్రం 2, 3, 4 పాదాలు, రోహిణి నక్షత్రం 4 పాదాలు, మృగశిర నక్షత్రం 1, 2 పాదాలు ఉంటాయి. మీ అందరికీ ఈ గురుగ్రహ సంచారం మీకు ఎలా ఉంటుంది? 2024 సంవత్సరం మే 1వ తారీఖు నుంచి 2025 మే 14 వరకు జన్మరాశి గురుగ్రహ సంచారం కొంత ఇబ్బందికరంగా ఉంటుంది. ఇదే సమయంలో మిగతా గ్రహాలకు స్థితిగతులు ఎలా ఉన్నాయో చూడండి. 11వ స్థానంలో రాహువు అనుకూలం, 10లో శని, 5లో కేతువు అనుకూలం కాదు. గత సంవత్సర కాలంగా మీకు ఏ గ్రహం యొక్క అనుకూల స్థితి లేదు. 2023 నవంబర్ 1వ తారీఖున రాహుకేతులు రాశి మారిన తర్వాత రాహువు 11వ స్థానానికి అనుకూల స్థితిలోకి వెళ్ళాడు. అప్పటి నుంచి కొంత అనుకూలత. గత మే నెల నుంచి ఈ మే వరకు 12వ స్థానం గురుగ్రహ సంచారం వ్యతిరేకంగా ఉంది. ఇప్పుడు గురుగ్రహం జన్మరాశిలోకి వస్తుంది, కానీ పెద్దగా ఫలితంలో భేదం ఉండదు, కొంత బెటర్ తప్ప పూర్తి అనుకూలత రాదు. శరీర శ్రమ ఎక్కువైపోతూ ఉంటుంది, ఇబ్బందులు ఉంటాయి కొంత. ఇవి జాగ్రత్తగా పరిశీలించి నిర్ణయాలు తీసుకోవాలి. మీకు కేవలం 11వ స్థానంలో రాహు ఒక్కడే మీకు బలం. 2025 మార్చి 29న శని రాశి మారి 11వ స్థానంలో శని వెళ్తాడు. అక్కడి నుంచి శని 2.5 సంవత్సరాలు అనుకూలం. అందువల్ల ఈ సంవత్సరం అంతా కూడా కొంచెం సహనంతో ఉండి ముఖ్యమైన పనులు, పెద్ద పనులు ఏవైతే ఉంటాయో, పెద్ద పెద్ద ప్రాజెక్టులు ఏవైతే ఉంటాయో వాటిని కొంత వాయిదా వేసుకోవడం ఉత్తమం. అసలు మీకు ఈ జన్మరాశిలో గురుగ్రహ సంచారం ఫలితాలు మీకు ఎలా ఉంటాయో చూడండి. రాజకోపో యశోహానిర్ రోగస్య విరోధకం బుద్ధిభ్రంశ భాగ్యహాని భయం తను గతే గురౌ. అంటే జన్మరాశిలో గురుగ్రహ సంచారం చేస్తూ ఉన్నప్పుడు రాజదండన భయాలు ఉంటాయి. అంటే చెయ్యని తప్పు శిక్ష అనుభవించడము, పనిష్మెంట్లు ఇలాంటివన్నీ కూడా, వృత్తి ఉద్యోగాల్లో కొంచెం ఇబ్బందులు అవ్వడం, సడన్గా చూడండి రేపటి నుంచి రావద్దు ప్రాజెక్ట్ పోయిందని చెప్తూ ఉంటారు. ఇవన్నీ రాజదండనగానే తీసుకోవాలి. గౌరవానికి హాని కలుగుతుంది. అలాగే చేసే వృత్తిలో చిక్కులు, ఏ వృత్తి చేస్తున్నప్పటికీ ఉద్యోగం ఏ ఉద్యోగమైనా కానీ, ఏ రకమైన ప్రొఫెషన్ ఉన్న వాళ్ళకైనా ఎవరికైనా కానీ చిక్కులు ఉంటాయి, అప్ అండ్ డౌన్స్ ఉంటాయి. అలాగే బుద్ధి చాంచల్యం, చేస్తున్న పని రైటా రాంగా తెలియని ఒక అయోమయ స్థితిలో ఉంటారు, చికాకు కలుగుతూ ఉంటుంది, కొంచెం కన్ఫ్యూజ్ అయిపోతూ ఉంటారు. అలాగే ధన నష్టాలు ఉంటాయి. మనం పెట్టే ఖర్చు ఏ రకంగా పెడుతున్నాము, ఎందుకు ఖర్చు పెడుతున్నాము తెలియకుండా ఖర్చు పెడుతూ ఉంటారు. డబ్బంతా వేస్టేజ్ అయిపోతూ ఉంటుంది. రూపాయి 10 రూపాయలు ఖర్చు, ఒకసారి ఒక పని కోసం ఖర్చు పెట్టిన ఖర్చు రిపీట్ చేస్తూ ఉన్నాం. ఏదో ఆన్లైన్లో పర్చేజ్ చేశారు, ఆర్డర్ క్యాన్సిల్ చేశారు, కొంత లాసు. మళ్ళీ కొన్నారు, ఆ కొన్న వస్తువు మీ పనికి రాదు. ఇలాంటి డబ్బు ఖర్చు అనవసరం ఖర్చు అయిపోతూ ఉంటుంది. అలాగే ఆపదలు ఉంటాయి. ఆపదలు అంటే ఏదో రకమైన ఇబ్బంది, అనారోగ్యాలు కానీ కొంతమందికి, స్థానచలనాలు, ప్రయాణాలు ఇబ్బందులు, ఇలాంటివన్నీ చిక్కులు కలుగుతూ ఉంటాయి. జన్మరాశిలో గురుగ్రహ సంచారంలో ఈ రకమైన ఫలితాలన్నీ కూడా ఉంటాయి.
ఈ జన్మరాశిలో గురుడు, 10వ స్థానంలో శని, ఈ రెండు వ్యతిరేక స్థితుల మూలంగా ఉద్యోగంలో మారాలనుకుంటున్నారా, ప్రమోషన్ శాలరీ హైక్ అడగాలనుకుంటున్నారా, మీరు జాగ్రత్తగా ఉండాలి. నాకు శాలరీ హైక్ ఇవ్వకపోయినా లేకపోతే ప్రమోషన్ పోయి వెళ్ళిపోతానంటే మంచిది వెళ్ళిపో అంటారు. నోటీస్ పీరియడ్ కూడా లేకుండా వెంటనే రిలీజ్ చేసేస్తారు. అందువల్ల కోరి కష్టం కొని తెచ్చుకోవద్దు. ఇది జాగ్రత్త, ఈ విషయం జాగ్రత్త తీసుకోండి. ముఖ్యమైన పనులు ఏవైతే ఉంటాయో, లాంగ్ టర్మ్ ప్రాజెక్టులు ఏవైతే ఉంటాయో వాటిని కొంచెం వాయిదా వేసుకుంటే మంచిది. ఈ తీర్థయాత్రలు వెళ్ళాలు ఇలాంటివి మంచిదే, వెళ్ళకూడదని కాదు. విపరీత శరీర శ్రమకు గురి చేసే పనులు ఏవైతే ఉంటాయో వాటిని వాయిదా వేసుకోండి. ఈ సమయం అంత అనుకూలం కాదు. మీకు వీలైతే గురుగ్రహానికి సంపూర్ణంగా శాంతి చేయించుకోండి, దక్షిణామూర్తిని ఆరాధన చేయండి, సకల శుభాలు పొందుతారు. మీకు రాహుగ్రహం తప్ప మిగిలిన గ్రహాలు ఏవి అనుకూలం లేవు కాబట్టి గురుడు శని ఈ రెండు గ్రహాలు ప్రధానంగా వ్యతిరేకంగా ఉన్నాయి కాబట్టి కొంత సహనం అవసరం. శివారాధన చేసుకోండి. ఈ రాహుగ్రహం మూలంగా మీరు ఊహించని 11వ స్థానం రాహు సంచారం మూలంగా ఊహించని సహాయం లభిస్తుంది. ఎవరినైతే మీరు అనుకోరో వీళ్ళు సహాయం చేస్తారు, మీరు అసలు ఊహించరు. అలాంటి వాళ్ళు ఎవరో సహాయం చేస్తారు. ఎవరైతే ఖచ్చితంగా మనవాళ్ళు అనుకున్నారో వాళ్ళు మిమ్మల్ని ఇబ్బంది పెడతారు. కామ్గా సైలెంట్ అయిపోతారు. మీకు సహాయపడగలిగి కామ్గా ఉండిపోతారు. అందుమూలంగా ఇబ్బందులకు శాతం ఎక్కువ అవుతుంది. సహనంతో ఉండండి ఈ సంవత్సరం అంతా కూడా. మీ జాతక పరిశీలన చేసి జాతకంలో అరిష్ట దశలు ఏమైనా ఉంటే వాటికి పరిహారాలు చేయించుకోండి. శుభం భూయాత్.